పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి అనేది విలేజ్లన్నింటికి కూడా స్వేచ్ఛ వాయువుని ప్రసాదించినటువంటి ఈ పరిస్థితుల్లో చాలామంది ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ అదేవిధంగా మరి చాలామంది కార్యకర్తలు తెలుగుదేశం జనసేన జాయిన్ అయ్యి ఏదో రకంగా అభివృద్ధి చేయాలని ధ్యేయంతో వారందరూ స్వతంత్రంగా వచ్చి మరి ఈరోజు అభివృద్ధి కోసం ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అన్ని విలేజ్ల్లో కూడా స్వతంత్రం అనేది వచ్చిందంటే జనసేన పార్టీ విలేజ్లకి. ఆ విషయం తెలిసిన తర్వాత చాలామంది జనసేన పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. వారికి స్వాగతం చెప్తూ రాను రోజులు అందరూ కలిసి మరి ప్రజలకి మంచి మంచి చేయాలనే ఆలోచనతో మనం రాజకీయాల్లోకి వచ్చాం. అదేవిధంగా అందరూ కలిసి గెలిచే వరకు పార్టీలు, గెలిచిన తర్వాత అందరినీ సమానంగా చూడాలనేది నా ధ్యేయం. అదేవిధంగా మరి అన్ని పార్టీలు ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాజకీయాల్లో పార్టీని ఎక్కిన తర్వాత రెండో పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టించడం, ఇబ్బంది పెట్టడం అంటే 5 సంవత్సరాలు చూసాం. కానీ మనం వచ్చిన 10 నెలల్లో కానీ 11 నెలలు కానీ ఏ వైసీపీ కార్యకర్తను కానీ ఎలాంటి వాళ్ళు కానీ ఏ కనీస ప్రజలను ఎవరిని కూడా సామాన్యుని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టని పరిస్థితి. నో ఎఫ్ఐఆర్ పరిస్థితుల్లో తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ తీసుకురావాలని ఎక్కడా గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయం చేయాలనేది నా ఆలోచన. దాంట్లో భాగంగా ఈరోజు మరి సత్యవతి గారు మన పార్టీలోకి రావడం, ఆవిడ స్వాగతం పలుకుతూ జనసేన పార్టీని ఆదరించినందుకు ఆవిడ కూడా మేము ఖచ్చితంగా ఇచ్చే ప్రాధాన్యత ఎక్కడైతే ఉందో ఇంత ముందున్న జన సైనికులు కానీ తెలుగుదేశం బీజేపీ నాయకుల తర్వాత ఎంపీటీసీగా ఆవిడకి ఇచ్చినటువంటి ప్రాధాన్యం ఏదైతే ప్రోటోకాల్ ఉందో ఖచ్చితంగా ఇస్తాం. ఎంపీటీసీగా ఆవిడ ఏదైతే చేయాలో పనులు ఆవిడతోనే చేయిస్తాం. అంతే తప్ప ఎక్కడా కూడా ఎవరిని ఎవరిని డామినేట్ చేసే ఉద్దేశంతో పార్టీల్లో జాయిన్ చేసుకోవడం జరగదు. ఎప్పుడైనా సరే ఇదివరకు నుంచి కష్టపడి పార్టీ కోసం జెండా మోసిన వ్యక్తులకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఆ తర్వాత ప్రాధాన్యతలో ఏది ఇప్పుడు ఎంపీటీసీలుగా మన పార్టీలో జాయిన్ అయినప్పుడు ఎంపీటీసీకి మనం ప్రోటోకాల్ గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని ఖచ్చితంగా ఆవిడకి ఇస్తాం. అంతే తప్ప అక్కడ లోకల్గా గొడవలు పెట్టాలని లేకపోతే లోకల్ వాళ్ళ మీద ఎక్కించాలని మనం ప్రయత్నం కాదు. ఏదైతే వైసీపీ పార్టీని నమ్మి మోసపోయిన రాజకీయ నాయకులంతా కూడా ఇవాళ తెలుగుదేశం జనసేన బీజేపీలో జాయిన్ అవుతున్నారు రాష్ట్రం అంతా కూడా, మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా కూడా మొన్న పెంటపాడు మండలంలో దాదాపు 9 మందిని ఎంపీటీసీని జాయిన్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా తెలుగుదేశం జనసేన పార్టీలో ఎంతమంది వస్తే అంతమంది జాయిన్ చేసుకుని మనందరూ కలిసి ఓ మీటింగ్ వేసుకుని ఏ పార్టీకి వచ్చినా ఇబ్బంది లేదు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కాదు, ఏ పార్టీలోకి ఎవరు వస్తారంటే వాళ్ళు తీసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. మరి ఖచ్చితంగా ఎవరికి ఇచ్చి ప్రాధాన్యత తక్కువ ఉండదు. అలాగే ఆవిడ కూడా ఇచ్చి గౌరవంలో ఏమాత్రం తక్కువ ఉండదని కూడా నేను తెలియజేసుకుంటూ ఆవిడ స్వాగతం పలుకుతూ రాను రోజుల్లో మీ గ్రామ అభివృద్ధికి మీ సర్పంచ్ గారు మీరంతా కలిసి పనిచేయాలని నేను కోరుతూ ఉన్నాను. Thank you.